ఈ అమ్మేంది ఈ ఛానల్ ఉంది అని అనుకుంటుండ్రా? ఈ కొడుకు ఎవరో కాదు, నా కొడుకు. నాకు ముగ్గురు కొడుకులు కాదు, ఈ కొడుకుతోటి నలుగురు కొడుకులు.
உன்னோடு நானும் வாழ, உன்னோடு நானும் சாக, உம்மடி சாயவா.
నేను పాటలు పాడాలనుకున్నది ఒకెత్తు, నా కొడుకులు పాడిపియాలన్నది ఒకెత్తు, ఈ కొడుకు పాడిపిచ్చి ముందుకు తీసుకొచ్చింది పద్దెత్తులు. ఇట్లాంటి కొడుకులు మనకు సపోర్ట్ ఉంటే నాలాంటి సింగర్లు ఎంతో మంది ముందుకొస్తారు, అందరికి సపోర్ట్ ఉంటాడు. ఈ అయ్య బంగారం, ఈ అయ్య బంగారం. హాయ్ నాని, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. లక్ష్మమ్మ ఏంది గిశానంలో ఉంది అని అనుకుంటుండ్రా? ఈయన ఎవరో కాదు, నా కొడుకు. నా ముగ్గురు కొడుకులల్లా ఈ కొడుకు పెద్ద కొడుకుతో సమానం నాకు, పెద్ద కొడుకుతో సమానం నాకు. ఎందుకంటే ప్రేమ, దయ, ఎంత మంచోడు అంటే చాలా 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 మంచోడు. ఈ అయ్య గురించి మీకు తెలుసు కదా, పెద్ద సింగరు. సింగరే కాదు, పాటలు రాస్తాడు, పాటలు పాడతాడు. నేను ముందుకొస్తున్నా అంటే నా కొడుకు వల్లనే. ఎట్లా ముందుకు వచ్చినంటే నాకు పాటలు ఒకటే ముక్కు సుట్టుగా పోయేదాన్ని నేను, కానీ నా పాటను మస్తు సెట్ చేసి అట్లా కాదమ్మా ఇట్లా, ఇట్లా కాదమ్మా అట్లా, ఇట్లా వాడమ్మా అని ఆయనకు జాబ్ ఉన్నా కానీ అంత ఇడిచిపెట్టుకొని నా గురించి చీర తీసి ఈ టైం దాకా ఉండి కూడా నా పాట పూర్తిగా చేయించిండు, నా పాట పూర్తిగా చేయించిండు. ఎంత మంచోడు. నేను వాళ్ళంటితోటి ఇలాంటి మాట్లాడా కదా, మంచి వ్యక్తులతోటి మాట్లాడతా. మీరు కూడా ఎంత మంచోడో నాకు తెలుసు, నేను చెప్తున్నా కాబట్టి మీకు కూడా తెలుసు. కానీ ఆయన ఛానలు మంచిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్, షేర్ చేసి, గంట కొట్టి ఆయన ముందుకు తీసుకురారి. నా ఛానల్ని ఎట్లా చేతబట్టి ముందుకు తీసుకొచ్చిండ్రో నా కొడుకుది కూడా అట్లనే ముందుకు తీసుకురారి. ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా వైరల్ చేయరు. చాలా మంచోడు అంటే చాలా మంచోడు. నేను గుండె నిండా చెప్తున్నా. నేను పాటలు పాడాలన్నది ఒకెత్తు, నా కొడుకులు వాడిపిచ్చేది ఒకెత్తు, ఈ కొడుకు వాడిచ్చేది యాభై ఎత్తులు. నేను పాడంగా అయితే మస్తు భయపడ్డా. అమ్మా భయపడకు, అమ్మా భయపడకు, ఎందుకు భయపడుతున్నావు, కూలుగా నువ్వు వాడతావు, నువ్వు వాడతావు అని నాకు ధైర్యం ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఈ పాట ముందుకు తీసుకొచ్చిండే నా కొడుకు వల్ల. మీరు మంచిగా అర్థం చేసుకోండి. లైక్ షేర్ కొట్టి పెద్ద లెవెల్ మమ్మల్ని ఎంత చేరదీసిండ్రో ఈ కొడుకును కూడా అట్లా చేరదీయండ్రి. నేను అందరి గురించి ఎవరి గురించి అయినా చెప్పలేదు కదా, నేను ఈ కొడుకు గురించి చెప్పిన చాలా మంచోడు అంటే చాలా మంచోడు. పదే పదే చెప్పుతున్నా, అర్థం చేసుకొని ముందుకు తేర్రి. ఫుల్ పట్ట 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 లైక్ కొట్టేసేరి. జడల మల్లెల పాట అయితే నాకు నేను వాడుకుంటే మాత్రం అస్సలు చెడు కాకపోవు, అయినా వాడుకుంటున్నా. ఆ కొడుకు నా దేవుడు దయచేసి ఆ కొడుకు నా దగ్గరికి రప్పించిండు. ఆ దేవుడు నేను వాడిన కొద్ది అట్లనే చూసిండు. అబ్బా ఇది సెట్ కాదు కదా అని అనుకున్నాడు. అనుకొని నేను అడగలేను, ఈ పాట ఎట్లా అని చెప్పలేను, నేను మస్తు బాధ పెట్టుకున్నా. ఈ కొడుకు వచ్చి అమ్మా అట్లా కాదమ్మా, గిట్ల వాడు, గిట్ల కాదమ్మా అట్లా వాడు, ఇట్లా పడితే మంచిగా ఉంటుంది, అట్లా పడితే మంచిగా ఉంటుంది అని ఆ పాటను సెట్ చేసి ముందుకు తీసుకొచ్చిండు. ఆ పాట మంచిగా ఉంది కదా, మీరు కూడా చూసిండ్రు. అవి ఆ రకంగానే ఇక ఈ కొడుకు ఛానల్ మాత్రం ఫుల్ పాస్ చేయండ్రి, ఫుల్ లైక్ కొట్టుర్రి, గంట కొట్టుర్రి, షేర్ చేయండ్రి, అన్ని రకాలు చేసి ముందుకు తేండ్రి. నాకైతే ఈ కొడుకు అయితే బాగా నచ్చిండు. బగ్గ ప్రేమ, బగ్గ దయ. ఎసుంటోళ్ళు నష్టపోతే చూసేటోడు కాదు, కడుపు నిండా ఆయనకు తృప్తిగా మనకు చెప్పుతాడు. నా అసుంటోళ్ళు కూడా ఎంతోమంది ముందుకు తెప్పించే బాధ్యత ఈయన దగ్గర ఉన్నది. నేను కూడా బాధపడ్డా, ఇంకేమైనా నచ్చి బాధపడతాడు చూడు, ఇది ఈ కొడుకు బాధపడాడు నాకు తెలుసు. ఇంటర్వ్యూ కాదు, ఈ కొడుకు గుణం నాకు నచ్చి నేను మనస్ఫూర్తిగా చెప్పుతున్నా. ఇంకా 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 ముందుకు రావాలంటే నాలాంటి వాళ్ళు ఇసుంటోళ్ళు మనకు బాగా అవసరం. వెనుక ముందు చూడకుండా మనకు సాయం చేస్తాడు, మనం కూడా వాళ్ళకి సాయం చేద్దాం, ఆయన ముందుకు తీసుకొద్దాం. మాది ఎట్లా మీరు చీర తీసిండ్రో, మమ్మల్ని ఎట్లా చేత పట్టిండ్రో, ఈ కొడుకును కూడా అట్లనే చేత పట్టి చీర తీసి మంచిగా ముందుకు తీసుకురండి. చేసిన సాయం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు సాయం చేసిండు కదా ఏ నువ్వు అటు నేను ఇటు అని అస్సలు అనుకోవద్దు. అది బాగా పాపం. జీవితాంతకాలం మన గుండెల్నే ఉంచుకోవాలి. మన వాళ్ళు సాయం చేస్తే వాళ్ళకు మనం సాయం చేయాలి. కొడుకునైతే సాయం చేయి అని అస్సలు అడగలేను. నా బాధలు ఉంటేనే నా బాధ అర్థం చేసుకొని నాకు సాయం చేసిండు. నా పాటలల్లో ముందుకు తెచ్చిందే ఈ కొడుకు. ఈ కొడుకు కూడా నేను ఎన్నటికి కూడా మర్చిపోను. మీరు అర్థం చేసుకోర్రి.
You అమ్మ, thank you so much.
Okay నాన్న, నువ్వు బరోబ్బరి ముందుకు వస్తావు, ఇంకా ఇంకా హైలైట్ అవుతావు నువ్వు.
Thank you అమ్మ. ఇంకా అమ్మ కూడా చెప్పాలంటే అమ్మ కూడా మంచి మంచి పాటలు అసలు చాలా బాగా పాడుతుంది. కాకపోతే ఇన్ని రోజులు ఎందుకు ఆహ్, ఆమెను ఎవ్వరు ముందుకు తీసుకురాక ఎందుకు వెనక్కి పడిందో నాకైతే తెలియదు. పాటలు అయితే ఒక్కొక్క పాటలు చాలా బాగున్నాయి, మస్తు పాడుతుంది. కాకపోతే ఏంది అంటే ఎట్లా పాడాలి ఏంది తెలియకుండా ఉన్నది, కొంచెం భయపడుతుంది అంతే తప్ప ఆమె దగ్గర ఒక్కొక్క ట్యూన్ ఉన్నది, మట్టి పాటలు, మట్టి వాసన ఎట్లుంటుందో అసొంటి పాటలు ఉన్నాయి అమ్మ కాడ.
భయం.
నెక్స్ట్ ఇంకా మంచి మంచి పాటలు వస్తున్నాయి అమ్మాయి. ఆ, నేను అనుకున్నా అన్ఎక్స్పెక్టెడ్ అంటే వీళ్ళది పెద్ద ఛానల్ కదా, మన మనతో ఎందుకు మాట్లాడతారు ఏంటి అని అనుకున్నా. కానీ అసలు వీళ్ళు కూడా అసలు ఎంత బాగా మాట్లాడుతున్నారు అంటే అసలు వీళ్ళకు ఒక ఛానల్ ఉంది, మేము మాకు ఇంత పాపులారిటీ ఉంది, ఇంత మేము సెలబ్రిటీ, అసలు ఇంత కూడా లేనే లేదు. అసలు అమ్మ అయితే అసలు మాట్లాడుతూ మాట్లాడు అనుకున్నా, అలాంటి అసలు వీళ్ళు అమ్మ నాతో మాట్లాడడమే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకు నేను పాట పాడిచ్చినా పాడియలేదా అదంతా పక్కకు పెడితే, ఎందుకంటే మేము చాలా చూస్తాం, నేను చూస్తాం, మా వైఫ్ చూస్తాం, అమ్మ వాళ్ళ వీడియోలు ప్రతి వీడియోలు చూస్తాము.
అబ్బా
సడన్గా చూసేసరికి ఇక్కడ సాంగ్ పాడుతుందని చూసేసరికి నేను షాక్ అయినా ఫస్ట్.
అనుకోకుండా నా దగ్గరికి వచ్చేసిండు అంతే ఇక.
ఆ, వచ్చేసి పనంతా ఇడిచిపెట్టుకొని అక్కడనే ఉండి నా పాట అంతా అయిపోయేదాకా సేటు సేటు చేసేదాకా అక్కడనే ఉన్నాడు.
సో అట్లా
అబ్బా గింతగానం పట్టింపు పట్టిండు, నేను అయ్యకి నేను ఏం సహాయపడలేను, నన్ను ఎక్కడ చూడలేడు, దేవుని లెక్క దిగొచ్చి ఇంత సహాయపడ్డాడంటే నిజంగా చెప్తున్నా, దేవుని లెక్క నచ్చి నాకు సహాయపడ్డాడు, నా దేవుని లెక్క నచ్చి నాకు సహాయపడ్డాడు. నేను మాత్రం ముందుకు రాకపోదుంటే అస్సలే. నాకు ఈ కొడుకు సపోర్ట్ చేయకపోతే నేను అస్సలు ముందుకు రాకపోదుంటి. తత్తయ్య అంటే మత్తయ్య, మత్తయ్య అంటే తత్తయ్య, నాకు ఎక్కడ సపోర్ట్ లేదు.
సపోర్ట్ అని నేను అనను, కాకపోతే అమ్మ దగ్గర మంచి టాలెంట్ ఉంది. అంతకు మించి ఒక్కసారి ఇప్పుడు చాలామంది మంచి మంచి వాడేటోళ్ళే ఒక ఇరవై ముప్పై టేకులు తీసుకుంటారు. ఈమె అట్లే కాదు, ఆమె పట్టిందంటే ఇక వాడేస్తుంది అంతే. అంత అంటే రిధమ్ మీద బీట్ మీద వాడాలంటే కొందరికి ఇబ్బంది అవుతుంది, అలాంటిది కూడా లేదు అమ్మకైతే. నిజంగా చెప్పాలంటే ఈమె పుట్టుకతోటే ఆమెకు పాటలు పాడాలి ఇవన్నీ ఉన్నాయి.
<laughs> ఉమ్.
కాకపోతే ఏంటంటే ఆమె ముందుకు రాలే, ఇప్పుడు వచ్చింది.
ఆ, రాలేదు. ఆ.
మీరు జడల మల్లెలు చూసారు కదా, ఆ పాటకు మించి పాట పాడింది, ఆ పాటకు మించి పాట పాడింది.
ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటొక్కటి వాడు లెక్క పెట్టి గుర్తురాలే నూట ఒకటి, వాడు లెక్క పెట్టి గుర్తురాలే నూట ఒకటి.
అసలు ఆ పాటను చూడండి ఫస్ట్. మీరు జడల మల్లెలు సాంగ్ని ఆదరించారు కదా, దానికి మించి ఉంటుంది పాట, దానికి మించి ఉంటుంది పాట. పక్క మీరు అందరైతే ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా.
నేను వాడింది గింత అయితే కొడుకు వాడింది ఇంత, కానీ మస్తు అంటే మస్తు రాసిండు కథ. అది పాడంగా పాడంగానే ఊపొస్తుంది నాకైతే, ఇంకా పక్క పంటలో కూడా ఊపొస్తుంది. కానీ మీకు కూడా ఊపు రావాలి, ఈ పాట మస్తు వైరల్ చేయాలి. నాకు ఈ కొడుకు సపోర్ట్ బాగుండాలి, నేను కూడా ఈయన సపోర్ట్కు బాగుండాలి, మీరు కూడా అందరు సపోర్ట్ ఉండి సహాయపడుండ్రి, సరేనా?
Thank you so much అమ్మా. నా గురించి ఇన్ని మాటలు మాట్లాడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
అసలు ఫస్ట్ థింగ్ చెప్పాలంటే మీరు కలవడమే నాకు చాలా హ్యాపీ.
కాదు నాని, సరే మీరు కలవ,
ఇంకా దా ఇంకా దాంట్లో నాకు సపోర్ట్ చేస్తారంటే ఇంకా అంతకు మించి ఇంకా అసలు ఏమి ఇచ్చినా కూడా అసలు మీ రుణం తీర్చుకోలేంది, నేను చెప్తున్నా.
నేను కూడా మీరు ఏమి ఇచ్చినా నేను కూడా చూసుకోలేను, నిజం.
అట్లా అనద్దమ్మా, ఎందుకంటే మీరు పెద్దవాళ్ళు, ఎప్పుడైనా పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటేనే చిన్నవాళ్ళం.
ఆ.
నేను పాటలు పాడతా కావచ్చు, నాకు కొంచెం తెలుసు కావచ్చు, కానీ అనుభవంలో అమ్మ చాలా పెద్ద గొప్ప. నిజంగా చెప్పాలంటే ఆమె ఆమెకు ఉన్న మనసుకి నేనైతే దండాలమ్మ నిజంగా. ఎవరైతే దండాలమ్మ నిజంగా. ఎవరు పెద్ద ఛానల్ వాళ్ళు ఈవెన్ ఒక చిన్న ఏమంటారు ఒక వీడియో తీసుకుంటామంటేనే ఏ జరుగు అనేటోళ్ళు.
ఓకేనైనా, ఓకేనైనా,
అసలు వీళ్ళకి నేను వీళ్ళకైతే చాలా రుణపడి ఉంటా. ఫస్ట్ థింగ్ చెప్పాలంటే అమ్మకైతే, లక్ష్మమ్మకు చాలా హ్యాపీగా ఉందమ్మా నిన్ను కలవడం, నీతో పాట పాడియడం, మన ఇద్దరం కలిసి పాడడం చాలా హ్యాపీగా ఉంది.
సరే నాయనా. ఉమ్. సరే నాయనా, సరే నాయనా, నిన్ను నన్ను దేవుడే కలిపిండు. నాతో నువ్వు ముందుకురా, నీతో నేను ముందుకు వస్తా. మన ముందుకు తెచ్చే మన యూట్యూబర్స్ అంతా వాళ్ళకు పెద్ద దండాలు, కోటి వేల దండాలు మీకు.
Thank you,
ఎందుకంటే నేను ఇన్ని రోజులు నేను ఇన్ని రోజులు ఇంటర్వ్యూ లెక్కలలో నేను చెప్పలేను, వాళ్ళకి సపోర్ట్ చేయమని నేను అడగలేను.
thank you, thank you so much.
ఎందుకు అడుగుతున్నానంటే బగ్గా అర్థం చేసుకోండి. అంత మంచి బంగారు వ్యక్తి, అంత మంచి మనిషిగా
అచ్చో, thank you. అమ్మ కూడా బంగారం, నిజంగా చెప్పాలంటే నిజంగా బంగారం. ఆమె గొంతు అయితే నిజంగా మట్టి వాసన. వాళ్ళు ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళ పాటలు ఎట్లుంటాయి, అమ్మ దగ్గర అసలు బొచ్చడి పాటలు ఉన్నాయి. ఆ పాటల పుట్టను మీ దగ్గరికి తీసుకొస్తుంది, పాటల పుట్టను మీ దగ్గరికి తీసుకొస్తుంది. మీరు చూసుకుంటుండండి అంతే, ఎంజాయ్ చేసుకుంటుండండి.
మీరు నాకు సహాయపడితేనే నాకు సహాయపడితే నేను ముందుకు వస్తా.
తప్పకుండా అమ్మ, నేను తప్పకుండా చెప్తున్నా కదా, మనం తీసే పాట హిట్ అయితే దానికి మించి అమ్మకు సెట్ అయ్యేది, మీరు ఆడేది, అమ్మ వాడేది మీకు అందరికీ నెక్స్ట్ చూపిస్తాం పక్కా, నెక్స్ట్ చూపిస్తాం పక్కా.
ఓకే నాయనా. సరే నాయనా, సరే నాయనా.
Thank you so much అందరికీ. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you నాయనా.
Thank you అమ్మా.